Hello everyone, welcome back to our channel Unknown Candidate. ఈరోజు ఎంతో tasty and simple snack recipe వచ్చేసి vamaku bajji చేసుకుందాం. మా టెర్రస్ మీద vamaku మొక్క ఉంటుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా వేసుకుంటూ ఉంటాం మేము. అండ్ ఇది వేసుకోవడానికి కూడా టైం ఎక్కువ పట్టదు అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువే ఉంటాయి అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక బౌల్లో మన క్వాంటిటీకి సరిపడినంతగా శనగపిండి తీసుకుని అందులో టూ స్పూన్స్ బియ్యం పిండి, చిటికెడంత ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పౌడర్, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ కొంచెం బేకింగ్ సోడా వేసుకుని అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేలా మిక్స్ చేసుకుందాం. తర్వాత వాటర్ పోసుకుని మిక్స్ చేసి లంప్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఉండలు ఉంటే bajji సరిగ్గా రాదు. అండ్ ఇది దోసపిండి కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఫ్రెష్గా మేడ మీద నుంచి వామాకులు కోసుకుని క్లీన్గా వాష్ చేసుకుని బజ్జీలో వేసుకోవడమే. బయట నుంచి తెచ్చుకునే దానికన్నా మనం ఇంట్లో పండించుకుని హెల్తీగా చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరేలా ఉంటుంది. హెల్తీగా తింటున్నామనే ఫీలింగ్ అయితే వస్తుంది. టేస్ట్తో పాటు ఈ vamaku వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. వీటిలో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల రక్తహీనతను దూరం చేస్తుంది. అండ్ ఈ ఆకులను తినడం వల్ల కిడ్నీ స్టోన్స్ కూడా తగ్గుతాయని విన్నాను. అండ్ ఇది ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వారికి కూడా బాగా యూజ్ అవుతుంది. మేమైతే అలా టెర్రస్ మీద సన్సెట్ని ఎంజాయ్ చేస్తూ తినేసాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Unknown Candidate. Thank you for watching.